విద్యా విప్లవకారుడు జ్యోతిబా పూలే అని వెనకబడ్డ వర్గాలు అక్షరమే ఆయుధంగా ముందుకు సాగాలని పరశురాం పేర్కొన్నారు. విద్యా విప్లవకారుడు జ్యోతిబా పూలే అని వెనకబడ్డ వర్గాలు అక్షరమే ఆయుధంగా ముందుకు సాగాలని మట్టి మనిషి ఫౌండేషన్ చైర్మన్ కె పరశురాం పేర్కొన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా జగదేవ్పూర్ మండలం తిగులు గ్రామంలో అంబేద్కర్ చౌరస్తాలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను కన్ను మూసి 2 శతాబ్దాలు దాటినా నేటికి సమాజం కళ్ళు తెరవకపోవడం దారుణమన్నారు. మూలవాసుల మూలసుక్క అని దారి చూపిన తారా జ్యోతిబా పూలే అని వెనకబడ్డ వర్గాలకు వెలుగునిచ్చిన జ్ఞాన జ్యోతి అని తెలిపారు. ఎన్నో అవమానాలు ఎదుర్కొని నిమ్న జాతుల అభివృద్ధి కోసం ఉద్యమించిన మహాత్ముడన్నారు. ఆయన అడుగుజాడల్లో నడవాలని ఈ సందర్భంగా సూచించారు.
మహాత్మా పూలే జయంతి సందర్భంగా ఈరోజు తిగుల్ గ్రామంలో వారికి మహాత్మునికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయాలకు అనుగుణంగా సమసమాజ స్థాపన ధ్యేయంగా తను అలుపెరుగని కష్టం చేసిన ఒక మహా ఉన్నతమైన వ్యక్తి అడుగుజాడల్లో నడిచేందుకు ప్రతి ఒక్కరూ వారి ఆశయ సాధనలో భాగస్వాములుగా కావాలని కోరుకుంటూ మా వంతు కూడా తన వంతు భావజాలాన్ని వ్యక్తీకరించుకుంటూ వారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా తిగులు గ్రామంలో మరి పూలమాల ఆవిష్కరణ జరిగింది. నిజానికి జ్యోతిరావు పూలే అణగారిన వర్గాల కోసం, పేద వర్గాల కోసము, సమాజాన్ని స్థాపించడానికి, బాలికల విద్య కోసము, తర్వాత మరి నిమ్న వర్గాల కోసము అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే. ఆయనకు అనుజాడల్లో అతని భార్య కూడా సావిత్రిబాయి పూలే ఎన్నో పోరాటాలు చేసి ఆమె స్త్రీలకు విద్య నేర్పించి అనేక అవమానాలకు కూడా ఓర్చి మరి ఆ సమాజానికి బాగుపడాలని తమ ప్రాణాలను కూడా బలిదానం చేసుకునే ప్రయత్నంలో వాళ్ళు ఇంటి నుండి కూడా బహిష్కరించిన వాళ్ళ నాన్న అయినా భయపడక, సమాజానికి భయపడక, మరి ఒక అగ్రవర్ణాలు అని వెలివేసినా కానీ భయపడకుండా సమాజానికి మేలు చేయడంలో ఆయన జీవితాలని అనుభవించినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఇప్పటికైనా మనం అందరం కృషి చేసి ఆయన కళ్ళగన్నటువంటి సమాజాన్ని నిర్మించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.